ఓం శ్రీ దక్షిణామూర్తే నమః. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం మనకు ఎంతో శక్తినిస్తుంది, ఎంతో జ్ఞానాన్ని ఇస్తుంది, మతిమరుపుని తగ్గిస్తుంది. మన మనసు బాధగా ఉన్నప్పుడు దక్షిణామూర్తి రూపాన్ని కానీ చూసి 5 నిమిషాలు అలా కానీ మనం చేతులు జోడించి ఆయన ముందు నిలబడితే మనకున్నటువంటి మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది. వటవిటపి సమీపే భూమి భాగే నిషన్నం సకల ముని జనానాం జ్ఞానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిదేవం జనన మరణ దుఃఖచ్ఛేదదక్షం నమామి. ఈ శ్లోకం అర్థం ఏంటంటే, వట వృక్షము క్రింద నదీ తీరంలో ప్రశాంతమైన ప్రదేశంలో శ్రీ దక్షిణామూర్తి మర్రి చెట్టు కింద కూర్చొని తన చుట్టూ ఉన్న ఋషులకు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తూ సకల లోకాలకు ఆది గురువైనటువంటి శ్రీ దక్షిణామూర్తి, దేవాది దేవతలకు మహాగురువైనటువంటి శ్రీ దక్షిణామూర్తి అంతటి మహానుభావుడు మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, దుఃఖాలను, బాధలను ఖచ్చితంగా ఆయనను నమ్ముకుంటే మనల్ని అందులోంచి బయటకు పడేస్తాడని, మనకి స్వామి యొక్క అనుగ్రహం ఆశీస్సులు ఉంటాయని, మీ అందరికీ కూడా శ్రీ దక్షిణామూర్తి అనుగ్రహం ఆశీస్సులు ఉండాలని ఆ దక్షిణామూర్తికి శతకోటి పాదాభివందనాలు. నమస్కారం. ఓం శ్రీ దక్షిణామూర్తి నమః.